ఈ జామ చెట్టు మళ్ళీ పూత మంచి వచ్చింది. ఇక్కడ ఒక జామకాయ ఉంది, అయిపోయినట్టుంది. మళ్ళీ పూత మంచిగానే స్టార్ట్ అయింది. మునక్కాడలు అక్కడక్కడ అన్నీ చిన్నగా స్టార్ట్ అయినాయి. గులాబీలు, చామంతులు చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ ఒక్క ప్లేస్లో లేవు, అన్నీ చిన్న చిన్న కుండీలలో పెట్టిన. ఇక్కడ కొన్ని, ఇక్కడ వైట్ చామంతి ఒకటే కొమ్మలాగా వచ్చింది, దానికి ఇంత మంచిగా వచ్చినాయి చూడండి. టమాటా, ఇక్కడ ఈ బంతి పువ్వులు అయిపోతున్నాయి, ఇక మళ్ళీ చామంతులు స్టార్ట్ అయినాయి, ఎల్లో కలర్. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, పక్షులు ఎంతో దూరం ప్రయాణం చేస్తాయి కదా. ఇప్పుడు కొల్లేరు సరస్సులో ఎన్నో వలస జీవులు వస్తాయట, వలస పక్షులు వేరే దేశం నుండి వస్తాయట. అవి ఎట్లా వస్తాయి, దారి ఎలా తెలుస్తుంది అనేది క్వశ్చన్ కదా. ఇప్పుడు తెలుసుకుందాం ఎట్లా వస్తాయి, వాటికి దారి ఎలా గుర్తుంటుంది అనేది. సూర్యుడు ఎటు ఉదయిస్తాడు, ఎటు అస్తమిస్తాడు అని అవి గుర్తుపెట్టుకుంటాయట. ఎక్కడ మనము ఎగిరాము, అక్కడ సేఫ్ ప్లేస్ అయినా, ఎక్కడ ఆగాము అనేది అవన్నీ గుర్తుపెట్టుకుంటాయట. వాటికి మెదడులోనే స్టోర్ చేసుకుంటాయట అవి. వాటి ముక్కుల్లో, కళ్ళల్లో మ్యాగ్నెట్ మ్యాగ్నెటిక్ సెన్సార్లు, చిన్న సెన్సార్లు ఉంటాయట. అవి భూమి ఎటు ఉంది, ఏంది, ఏ దిశ అనేది వాటికి తెలుస్తుందట వాటి ద్వారా. వాటికి అలా సెన్సార్లు ఉంటాయట, సహజంగానే ఉంటాయట. అందుకని అవి ఎంత దూరమైనా దారి గుర్తుపెట్టుకొని మళ్ళీ ఏ ప్లేస్కి వచ్చినామో ఆ ప్లేస్కి మళ్ళీ వెళ్ళి అలా అంత వాటికి తెలుస్తుందట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్, మనకు భూమికి కొండలు గుట్టలు ఎంత అవసరము, అవి ఉంటే మనకు మేలేంటి, అవి లేకుంటే ప్రాబ్లం ఏంటి? అవి అవి లేకుంటే కొండలు గుట్టలు, ఇప్పుడు కొండలన్నీ గుట్టలన్నీ తవ్వేస్తున్నారు కదా గ్రానైట్ కోసమని, అవి గుట్టలన్నీ తీసేస్తే ఏమవుతుందో భూమికి, మనకేంటి ప్రాబ్లం అనేది తెలుసుకుందాం. మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ గుట్టల వల్ల మనకెంత ఉపయోగము అని తెలుసుకుందాం. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ పాలకూర చూడండి మంచిగా వచ్చింది ఫ్రెష్గా. ఇక్కడ చూడండి టమాటా మొలకలు నేనేం పెట్టలేదు, అన్ని కిచెన్ వేస్ట్లకి వెళ్ళి ఇవన్నీ మొలకలు వచ్చినాయి. ఈ బీర విత్తనాలు మాత్రం పెట్టిన నేను, ఇవన్నీ అట్లే వచ్చినాయి. కిచెన్ వేస్ట్లో ఇన్ని మొలకలు వస్తాయండి, రకరకాల మొలకలు వస్తాయి. స్టార్ ఫ్రూట్స్ ఇలా ఉన్నాయి. కొమ్మకు ఇట్లా వెయిట్ అయిపోతున్నాయి, చాలా వస్తున్నాయండి చామంతులు. ఈ మల్లెపూలు ఇప్పుడు సీజన్, ఇది నవంబర్కి వెళ్ళి స్టార్ట్ అవుతాయి. ఒక్క చెట్టు పెట్టుకుంటే మస్తు పువ్వులు వస్తాయి. ఒక బ్లాక్ టబ్లో పెట్టిన నేను ఇవి ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, మంచిగా లావు వచ్చింది. ఈసారి విత్తనాలు చాలా మనం తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే అంతకుముందు నేను పట్టించుకోలేదు, అవి మొలుస్తాయా ఏమి తెలియక అన్నీ గాలికి కొట్టుకపోయినాయి, రాలిపోయినాయి అన్నీ.
ఇవి ఇంకో ప్లేస్లో. ఇదొక చిన్న అరటి గెల. ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి తొందరనే. చూడండి, ఇక్కడ పెద్దగా ఉంది. చూడండి, ఇక్కడ కూడా నేను పెట్టలేదు. క్యారెట్ ఇలా విత్తనం పడినట్టున్నది. ఇక్కడ కూడా ఇట్లా వచ్చింది చూడండి. ఇది టమాటా మొక్క, ఇక్కడ టమాటా కాయ ఉంది. రెడ్ చిక్కుడు. ఇక్కడ చూడండి ములక్కాడలు ఉన్నాయి. ఒకటి మరీ లావైపోయింది, కొన్ని సన్నగా ఉన్నాయి. ఇక్కడ పూత వచ్చింది కానీ ఒకటే నిమ్మకాయ కింద వచ్చింది చూడండి. ఇలా నేను కొత్తిమీరలు అవి పోసిన కదా, కొత్తిమీరలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కొంచెం కొంచెం. అక్కడ ఈ టమాటా మొలకలు చూడండి, ఎన్ని టమాటా మొలకలు మొలుస్తున్నాయి అంటే ప్రతి దానిలో టమాటా మొలకలు. ఇక్కడ దీంట్లో అంతా తోటకూర మొలిసింది. కొత్తిమీరలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఇక్కడ చిక్కుడుగాయ అదే మొలిసింది, నేనేం పెట్టలే. ఇక్కడ ఇట్లా కాస్తుంది ఇది. ఇక్కడ ములక్కాడలు చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి కాసినాయి. ఇవి తీగల్లాగా ఉంటాయి కాబట్టి, సన్నగా తీగల్లాగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ వంకాయలు వంకాయలు కొన్ని ఎప్పటికప్పుడు తెంపుతున్నా, ముదిరిపోతున్నాయి.